Hello guys, welcome to village cure channel friends. Once again welcome to our channel. ఈరోజు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ టాపిక్ తీసుకున్నాము. ఈరోజు హైదరాబాద్లోని మనము ఎక్కడైతే నియరెస్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ మనకు షాద్ నగర్ ఈ ఏరియాస్లో చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయండి ఓపెన్ ప్లాట్స్. మనకు వచ్చేసి చేవెళ్ళ, నెక్స్ట్ వచ్చేసి పటాన్చెరు రూట్లో కూడా ప్రజెంట్ వచ్చేసి శాండిల్వుడ్ ప్లాంటేషన్ వేసి మనకు ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు సిటీ అవుట్స్కట్స్లో. ఎస్ ఫ్రెండ్స్, అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు వచ్చేసి సాయిసిరి టౌన్షిప్ అండి. ఇది షాద్ నగర్ దగ్గర టోల్ ప్లాజా దగ్గర మనకు షాద్ నగర్ నుంచి కర్నూలు హైవే వెళ్ళే రూట్లో టోల్ ప్లాజా వస్తుంది షాద్ నగర్. ఆ టోల్ ప్లాజాకి నియరెస్ట్గా రైట్ సైడ్లో ఉందండి ఓపెన్ ప్లాట్స్. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కి పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నారు అనమాట. సో మనకు వచ్చేసి ఇది కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఈ హైవే ఆల్రెడీ మనకు హైదరాబాద్ సెకండ్ రాజధానిగా ప్రకటించారు కాబట్టి ఇండియాకి సెకండ్ క్యాపిటల్గా హైదరాబాద్ని ఆల్రెడీ మోడీ గారు కొన్నిసార్లు చెప్పడం జరిగింది. అలాగే బీజేపీ గవర్నమెంట్లోని కొందరు పెద్దలు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. సో ఇటువంటి సమయంలో ప్రజెంట్ వచ్చేసి మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. అయితే ఈ కరోనా ప్రాబ్లం వల్ల ఈ మధ్య లాక్డౌన్ సమస్య వల్ల కొద్ది రోజులు ఈ రియల్ ఎస్టేట్ నిలిచిపోయింది పూర్తిగా. అయితే ఇప్పుడిప్పుడే జస్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ప్రజెంట్. ఈరోజు చూశారు మీరు, ఈరోజు చూసినట్లయితే ఒక కొన్ని సైట్ విజిట్స్ వెళ్ళాయి. ఎవ్రీ సండే ఒక forty to fifty site site visits వెళ్తుంటారు అనమాట వెంచర్లకి. ఎవ్రీ సైట్ విజిట్ ఇంతకుముందు కరోనా రాకముందు అయితే కిటకిటలాడుతూ ఉండేది. ప్రజెంట్ కరోనా సమయంలో కొద్దిగా వ్యాపారం డల్ అయిందనమాట. మనకు తెలిసిందే, రియల్ ఎస్టేట్ అనేది ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా కొద్దిగా డల్గానే కనిపిస్తుంది. సో ఇటువంటి ఈ కరోనా ప్రాబ్లం తర్వాత మనకి ఈజీగా పుంజుకుంటుంది. అప్పుడైతే ఇప్పుడైతే ప్రజెంట్ కరోనా నడుస్తున్నా కూడా కొద్ది కొద్దిగా సైట్ విజిట్లు జరుగుతున్నాయి. ప్రజెంట్ వెంచర్లో మనం చూస్తున్నాము. కొందరైతే చూ కొందరైతే సైట్ విజిట్కి వచ్చారు ఆల్రెడీ కొన్ చాలా వరకు. ఎస్ ఫ్రెండ్స్, అయితే మనకు వచ్చేసి వీళ్ళు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఉంటుందండి. ప్రతి వెంచర్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని నియర్గా పెద్ద వెంచర్లు అయితే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకుంటారు మార్కెటింగ్ టీమ్గా. లేదంటే ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు ఈ మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో. వాళ్ళు వచ్చేసి సేల్స్ టీమ్గా వర్క్ చేస్తుంటారు. ఎవ్రీ సండే వెహికల్స్ ఉంటాయి, కంపెనీ వెహికల్స్. వాటిల్లో కస్టమర్స్ని తీసుకెళ్ళి అక్కడ సైట్ విజిట్ చూపించి వాళ్ళకు అన్ని విధాలుగా వాళ్ళు ఏ అయితే అమ్యూనిటీస్ ఇస్తున్నారో మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇప్పుడు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అమ్యూనిటీస్, వాటర్ ట్యాంక్ అయితేనేమి, గ్రీన్ అవెన్యూ అయితే ఏమి, మనకు చుట్టుపక్కల హెచ్ఎండిఏ లేఅవుట్ అయితే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు నామ్స్ ప్రకారము మనకు ఫి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇవి డెవలప్మెంట్స్కి వదిలేయాల్సి ఉంటుందండి. అవి ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేనేమి, నెక్స్ట్ వచ్చేసి under drainage, electricity, total solar ఫెన్సింగ్తో ఇస్తారనమాట మనకి. సో ఇవి వచ్చేసి కొన్ని ప్రైజెస్ మనం చూస్తున్నాము. సిక్స్ థౌజండ్ సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అని చెప్పి కొన్ని ఏరియాస్లో చీప్గానే అమ్ముతున్నారు. షాద్నగర్ రూట్లో అయితే two thousand five hundred per square yard కూడా ఇస్తున్నారు అవుట్స్కట్స్లో. ఇబ్రహీంపట్నము మనకు వచ్చేసి పటాన్చెరు నుంచి వెళ్ళే రూట్లు పటాన్చెరు దాటుతానే కూడా ఒక సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు కూడా కొన్ని ప్లాట్స్ కొన్ని కొందరు వెంచర్లు వేయడం జరిగింది సిటీ అవుట్స్కట్స్లో. అయితే ఇవి వచ్చేసి శాండిల్వుడ్ అనేసి మనకు తెల్ల చందనము అనేసి కొన్ని ఒక గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వీళ్ళు శాండిల్వుడ్ అనేది వేయడం జరుగుతుంది. సో అవి వచ్చేసి ఈల్డింగ్ అంతా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందన్నమాట. వెంచర్ వేసిన వాళ్ళకి సగం వెళ్తుంది, ఎవరైతే పర్చేజ్ చేసింటారో వాళ్ళకి సగం వెళ్తుందన్నమాట. సో వాటిల్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి కొందరు ఫారెన్ రిటర్న్స్ అయితేనేమి, ఎన్ఆర్ఐస్ అయితేనేమి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు సిటీస్లో. ఏదైతే ఓవరాల్ ఓవరాల్గా అయితే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఈ రియల్ ఎస్టేట్ కొద్దిగా డల్గానే నడుస్తుంది ఈ కరోనా కరోనా సీజన్లో. అయితే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా పుంజుకున్నట్టు మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే మళ్ళీ విజిట్స్ అనేది పెరగడం జరిగింది. సో ఈ మధ్య కాలంలోనే మనకు సైట్ విజిట్స్ అండ్ సేల్స్ కూడా ప్రజెంట్ అయితే నడుస్తున్నాయి. ప్రజెంట్ లాక్డౌన్ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా మనకు బిజినెస్ అనేది ప్రజెంట్ రన్ అవుతుంది. సో ఓవరాల్గా రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగుండాలని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. అయితే వీడియో చూసినందుకు thank you. Share చేయండి, లైక్ చేయండి. Thank you very much.